కరోనా వైరస్ ఇప్పుడిప్పుడే విడిచిపెట్టేలా కనిపించడం లేదు. రెండు సుదీర్ఘమైన లాక్డౌన్ల తర్వాత దాని ప్రభావం తగ్గిందని ఊపిరి పీల్చుకునే లోపే కొత్త వేరియంట్లతో అది కంగారు పెట్టిస్తూనే ఉంది. ఒకదాని తర్వాత మరొక కొత్త వేరియంట్లతో తన కోరల్ని చాచుతూ ప్రపంచ దేశాలను ఆందోళనకు గురి చేస్తోంది. ఇప్పుడు తాజాగా జేఎన్ వన్ అనే మరో కొత్త సబ్ వేరియంట్ పుట్టుకొచ్చింది. చైనాలో ఈ కొత్త వేరియంట్ కేసులు పుట్టగొడుగుల్లా పెరుగుతున్నాయి. ఇప్పుడు ఇది భారత్లోనూ చొరబడింది. జేఎన్ వన్ కేసును డిసెంబర్ ఎనిమిదిన కేరళలో కనుగొన్నారు. ఈ నేపథ్యంలోనే కేరళ ప్రభుత్వం అప్రమత్తమైంది. కరోనా వైరస్ దాదాపుగా అంతం అయిపోయిందని ప్రపంచం భావిస్తున్న తరుణంలో ఇప్పుడిప్పుడే మళ్లీ కొత్త వేరియంట్లు పుట్టుకురావడం మరోసారి యావత్ మానవాళిని భయంలోకి నెట్టేస్తోంది. దేశంలో మరోసారి కోవిడ్ కేసులో పెరుగుదల కనిపిస్తున్న వేళ కేరళలో కొత్త వేరియంట్ నమోదు కావడం భయపెడుతోంది. కేరళలో వెలుగు చూసిన ఈ జేఎన్ వన్ సబ్ వేరియంట్ తొలిసారి అమెరికాలో గుర్తించగా ప్రస్తుతం చైనాలో భారీగా కరోనా కేసులు నమోదు కావడానికి కారణమైంది. అయితే మన దేశంలో మాత్రం తొలిసారి ఈ జేఎన్ వన్ వేరియంట్ను గుర్తించారు. ఈ జేఎన్ వన్ సబ్ వేరియంట్ను B A two point eighty six వేరియంట్గా కూడా పిలుస్తారు. ఈ జేఎన్ వన్ సబ్ వేరియంట్ మొదటిసారిగా సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో అమెరికాలో వెలుగు చూసింది. ప్రస్తుతం ఈ కొత్త వేరియంట్ గుర్తించడంలో దక్షిణాది రాష్ట్రాల్లో తీవ్ర ఆందోళన పెరుగుతోంది. ఈ కోవిడ్ సబ్ వేరియంట్ జేఎన్ వన్ను డిసెంబర్ ఎనిమిదవ తేదీన కేరళలో కనుగొన్నారు. డెబ్బై తొమ్మిది ఏళ్ల మహిళలో లక్షణాలు కనిపించడంతో ఆమె షాంపిళ్లను తీసుకుని ల్యాబ్కు పంపించి పరీక్షించగా ఈ కొత్త వేరియంట్ను గుర్తించారు. ఈ వేరియంట్ వేగంగా వ్యాప్తి చెందడంతో పాటు మనుషుల రోగనిరోధక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపిస్తుందని డాక్టర్లు చెబుతున్నారు. కేరళలో వెలుగులోకి రావడంతో ఆ రాష్ట్ర వైద్యారోగ్య శాఖ అప్రమత్తమైంది. గతంలో సింగపూర్లో ఉన్న ఒక భారతీయ యాత్రికుడు కూడా జేఎన్ వన్ సబ్ వేరియంట్ బారిన పడ్డాడు. తమిళనాడులోని తిరుచిరాపల్లి జిల్లాకు చెందిన ఆ వ్యక్తి అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన సింగపూర్కు వెళ్లాడు. అయితే స్థానికంగా కానీ తమిళనాడు రాష్ట్రంలో కానీ ఈ వేరియంట్ కేసులేమీ నమోదు అవ్వలేదని రిపోర్ట్స్ వెల్లడించాయి. కోవిడ్ వేరియంట్ అయిన B A point two point eight సిక్స్కు JN one sub variant ఈ వేరియంట్ ద్వారా ఇప్పటివరకు ఆసుపత్రిలో చేరడం, తీవ్రమైన అనారోగ్యానికి గురి కాలేదని వైద్య అధికారులు చెబుతున్నారు.